మన దేవుడు అపరిమితమైనటువంటి దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఈ భూమి మీద ఏమీ లేదు. ఆయన ఎల్షద్దాయి అయిన దేవుడు. ఆయన అతడు కృపామయుడు, కృపాసత్య సంపూర్ణుడు. గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మనం ధన్య మానవుడిగా వచ్చినటువంటి క్రిస్మస్ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. దేవుని బిడ్డలారా, మోషే ఒకరోజు ప్రభువుని అడిగాడు, ప్రభువా నేను నిన్ను చూడాలని ఉంది అని అడిగాడు. అప్పుడు ప్రభు అన్నాడు, నాకు సమీపంలో ఒక స్థలం ఉంది, దానిలో ఒక బండ ఉంది, దాని మీద నువ్వు నిలబడు, అక్కడ ఉండు, నా చేతితో నీ ముఖాన్ని నేను కప్పుతాను, నేను నిన్ను దాటి వెళ్ళినప్పుడు నా చేయి తీస్తాను, అప్పుడు నా వెనుక పార్శ్వమును చూస్తావు అని అన్నాడు. నిజమే, ఆయన మనం సమీపిస్తే ఆ తేజస్సుకి, ఆ ప్రకాశవంతమైనటువంటి వెలుగుకి మనం తట్టుకోలేం దేవుని బిడ్డలారా. కానీ క్రిస్మస్ సందర్భంగా ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అది యోహాను సువార్త 1:14 రాయబడినటువంటి మాట. ఆయన ఆత్మ, ఆయన వాక్కు చేత యేసు శరీరాన్ని ధరించుకున్నాడని అన్నాడు. ఈ మానవుని యొక్క శరీరానికి మాత్రం పరిమితులు ఉన్నాయి, కానీ మన దేవునికి పరిమితులు లేవు. ఆయన అపరిమితమైనటువంటి దేవుణ్ణి, అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.